నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, వాలంటీర్లకి కుక్కర్లు ఇంకా రకరకాల కానుకలు చేతిలో పెట్టి విందులు వినోదాలు లాంటి ఏర్పాటు చేసి ఎమ్మెల్యేలు వాళ్ళని ఇంకా ప్రసన్నం చేసుకునే పని, వచ్చే ఎన్నికల్లో మా గెలుపుకు దోహదం చేయండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకోవటం, ఇవన్నీ జరుగుతున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో మీకు రోజు వార్తా కథనాలు వస్తూనే ఉన్నాయి. వాళ్ళే ఓటర్ లిస్ట్ వెరిఫికేషను ఇంకా రకరకాల కార్యక్రమాలు ఇవన్నీ చేస్తూనే కూడా ఉన్నారు. సో ఇవి ఎంతవరకు ఉపయోగపడేటటువంటి అవకాశం ఉంది? వాలంటీర్లను ప్రసన్నం చేసుకోవడం వల్ల రేపు ఎన్నికల్లో గెలిచి గట్టెక్కొచ్చా?
రెండు వేల పంతొమ్మిదిలో అధికార బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్ని దృష్టిలో ఉంచుకొని ఆయన పదవి బాధ్యతలు చేపట్టిన డే వన్ నుంచి కూడా మళ్ళీ తిరిగి రాబోతున్న ఎన్నికల కోసం ఒక ప్రణాళిక రచించుకుంటూ వచ్చాడు. అందులో భాగంగానే ఆయన నాకంటూ ఒక ప్రైవేట్ ఆర్మీ ఉండాలి, నా పార్టీకి డెడికేటెడ్గా లైఫ్ టైం వాలంటీర్లుగా పనిచేసేవాళ్ళు కావాలి అని చెప్పని. తప్పు లేదు, మనం కమ్యూనిస్ట్ పార్టీలో ఫుల్ టైం వర్కర్స్ అంటారు, ఆర్ఎస్ఎస్లో కూడా ఫుల్ టైం వర్కర్స్ అని వాళ్ళు పెళ్ళి సంసార బాధ్యతలు కూడా లేకుండా ఆ శాఖలకు అంకితం అయిపోయి జీవితకాలం పనిచేసే వాళ్ళని చాలామందిని చూసాం మనం. అట్లా అంటే సేవా దృక్పథంతో పనిచేసే వాళ్ళని ఎంపిక చేసుకొని ఆ పార్టీకి ఆ విధమైన సేవలు పొందటం ఆ పార్టీకి ఉన్న హక్కు, దాన్ని ఎవరు కాదనరు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ప్రభుత్వ ధనంతో ప్రజలు కట్టిన పన్నుల నుంచి వాళ్ళకి జీతభత్యాలు ఇస్తా వాళ్ళని తన పార్టీ సేవకులుగా తన పార్టీ సేవకులకి ఆ అవకాశాలు కల్పించారు. ఆయన వాళ్ళని సంక్షేమ పథకాల పంపిణీకి అంటే ఆ ప్రాపర్ మెకానిజం ప్రజల సంక్షేమ పథకాల లబ్ధిదారులకి ఆ సేవలు వాళ్ళ డోర్ స్టెప్కి అందటం కోసం వీళ్ళని ఎంపిక చేస్తున్నామని చెప్పని చెప్పారు. గ్రాడ్యువల్గా ఏం జరిగింది, వివిధ సందర్భాల్లో అధికార పార్టీ నాయకులు చాలా సందర్భాల్లో కూడా వీళ్ళందరూ మన పార్టీ కార్యకర్తలే, తొంభై శాతం మన పార్టీ కార్యకర్తలను ఎంపిక చేశాం, మీరు గ్రామ స్థాయిలో నాయకులుగా ఉన్నవాళ్ళు మీరు ఏ పేర్లు సూచిస్తే ఆ పేర్లే మేము ఖరారు చేశాం, మన మాట వినరు అనుకుంటే చెప్పండి, క్షణాల్లో తీసేద్దాం అంటే ఏంటంటే అక్కడ వాళ్ళని ఐదు వేల రూపాయల జీతానికి ఎంపిక చేసుకున్నారు. ఏం చెప్పారు, ఐదు వేలు జీతం ఏంటి వాళ్ళు అంటే ఇవాళ మినిమం వేజ్ బోర్డు రికమెండేషన్స్ కంటే కూడా తక్కువ అవుతుంది కదా, ఇవాళ ఆశా వర్కర్లు అంగన్వాడీ ఆయాల జీతం కన్నా కూడా తక్కువ అవుతుంది కదా అని చెప్పని అంతంత చదువుకున్న వాళ్ళని ఆ ఉద్యోగాలకు ఎంపిక చేయడం ఏంటి అంటే వాళ్ళు ఉద్యోగులు కాదు, వాళ్ళు స్వచ్ఛంద సేవకులు, వాళ్ళకేదో గౌరవ వేతనం ఇస్తున్నాం మేము అని చెప్పని చెప్పారు.
అంటే వాళ్ళకి సరిపడా జీతభత్యాలు ఇవ్వటానికేమో వాళ్ళు స్వచ్ఛంద సేవకులు, వాళ్ళు పార్ట్ టైం వర్కర్లు. కానీ ఎన్నికలు సమీపిస్తుండే కొంది నిన్నటి వరకు ఆ పార్టీలో వివిధ హోదాల్లో ఉన్న నాయకులు వీళ్ళు మన పార్టీ కార్యకర్తలు అని చెప్పి రికగ్నైజ్ చేసిన వాళ్ళు రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ముసుగు తొలగించేశారు. వీళ్ళందరూ మన పార్టీ కార్యకర్తలే, అంటే రాబోతున్న ఎన్నికలకి ఒక సైన్యం నా చేతిలో ఉంది, వీళ్ళని మీరు ఉపయోగపెట్టుకోండి అని చెప్పని వివిధ హోదాల్లో ఉన్న వాళ్ళ నాయకులకు కూడా ఆ సూచిస్తూ ఉన్నారు ఆయన. ఇదే దీన్ని అందిపుచ్చుకున్న వాళ్ళ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా ఏం చేస్తున్నారంటే, నిన్న చూసాం మనం విజయవాడ సెంట్రల్ అభ్యర్థిగా ప్రకటించబడ్డ వెల్లంపల్లి శ్రీనివాసు ఆ వాలంటీర్లు అందరితో ఒక నాలుగు డివిజన్లకు సంబంధించిన వాలంటీర్లతో ఒక సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకి విందు వినోదాలు ఏర్పాటు చేసి తలా ఒక రైస్ కుక్కర్ కూడా బహుమానంగా ఇచ్చాయంట. అంటే ఇక్కడ ప్రలోభ పెట్టడం, నాకు అనుకూలంగా పనిచేయండి అని చెప్పని. వీటికి అన్నిటికీ తోడుగా ఫిబ్రవరి ఒకటో తారీఖు రోజు పెన్షన్ పంపిణీ చేసిన తర్వాత ఇక మీరు పూర్తి స్థాయి పార్టీ కార్యక్రమాల్లో ఎంగేజ్ అవటమే అని చెప్పని ప్రభుత్వ ధనంతో వీళ్ళకి ట్రైనింగ్ మానిటరింగ్ చేసే ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ ఏదైతే ఉందో వాళ్ళతోటి వీళ్ళ క్లాసులు చెప్పిస్తున్నారు. మీరు ఈ రెండు నెలలు పూర్తి స్థాయిలో పార్టీకి వర్క్ చేయాలి, మీ భవిష్యత్తు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుతో ముడిపడి ఉంది. పైగా మండల్ లెవెల్ ఆఫీసర్సు వీళ్ళకి వాట్సాప్ సందేశాలు పంపిస్తున్నారు, మీకు అందరికీ సేవారత్న కింద ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు నగదు బహుమతి వస్తుంది, అంటే మీరు ఫ్రీగా ప పనిచేయవసరం లేదు అని. పైగా రాబోయే అంటే ఈ ఎన్నికల్లో కనుక జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే రాబోయే ప్రభుత్వం మీకు పదివేల రూపాయలు జీతం చేస్తుంది అంటే వీళ్ళని ప్రలోభ పెట్టడం. మీరు ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలి, మీదే బాధ్యత. పైగా ఇంకొక బెదిరింపు ఏం చేస్తున్నారు, ప్రతిపక్షం కనుక అధికారంలోకి వచ్చింది అని అంటే మీ ఉద్యోగాలు పోతాయి, మీకు వస్తున్న ఈ ఆదాయం కూడా రాదు, మిమ్మల్ని వాళ్ళు పీకేస్తారు, ఎందుకంటే మీరు ycp కార్యకర్తలు కాబట్టి. కాబట్టి బై హుక్ are cook మీరేమైనా చేయండి, మళ్ళీ తిరిగి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావాలి, మీదే బాధ్యత. ఇవాళ ఈ వాగ్దానాలు అంటే వాళ్ళ బుజ్జగింపులు, మీరే మమ్మల్ని గెలిపించాల్సిన గెలుపు గుర్రాలు, మా భవిష్యత్తు మీ చేతిలో ఉంది అని చెప్పని వాళ్ళ మీద చాలా గురుతర బాధ్యత పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటి అంటే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు రెగ్యులర్ ప్రభుత్వ ఉద్యోగులకే నేను మెరుగైన పీఆర్సీ ఇస్తా, క్రమం తప్పకుండా డిఏలు ఇస్తా, మీకు సిపిఎస్ రద్దు చేస్తా, పోలీసులకి వారాంతపు సెలవులు ఇస్తా, ఇట్లా రకరకాల వాగ్దానాలు చేశారు.
అవును.
ఇవాళ అందులో ఏ ఒక్కటి నెరవేర్చుకోవాలి.
ఇక్కడ ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, సహజంగా వాలంటీర్లు మొత్తం మన వాళ్లే, తొంభై శాతం మన కార్యకర్తలని అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రితో సహా అనేక సందర్భాల్లో అనేక మంది నాయకులు చెప్పారు. అంటే వైసీపీ కార్యకర్తల్ని, వైసీపీ గతంలో ఓటు వేసే వాళ్ళని, రేపు భవిష్యత్తులో ఓటు వేసేవాళ్ళని ఎంపిక చేశారు కదా. ఇప్పుడు ప్రతిపక్షాలు వాటిని చూసి భయపడాల్సినటువంటి అవసరం ఏంటి? ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఏం చేసినా గతంలోనే చేశారు, రేపు వేస్తారు. వాళ్ళ కార్యకర్తలను ఎంపిక చేసుకున్నారు. ఆ ఓటు ఎలాగో రాదు. అది వాళ్ళు రెండు లక్షల సంఖ్య ఉన్నా, మూడు లక్షల సంఖ్య ఉన్నా, పది లక్షల సంఖ్య ఉన్నా సరే, అయినా సరే వాళ్ళని ఇంకా ప్రసన్నం చేసుకునేటటువంటి ప్రయత్నాలు అక్కడక్కడ మేము రేపు అధికారంలోకి వస్తే వాలంటీర్లు తీసేయము, క్రమబద్ధీకరిస్తాము, జీతం డబుల్ చేస్తాం, అది ఇది అంటూ అప్పుడప్పుడు అడపాదడప తెలుగుదేశం జనసేన వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు కదా. ఆ అవసరం ఉందంటారా?
తెలుగుదేశం జనసేన సచివాలయ సిబ్బంది గురించి నారా లోకేష్ చెప్పడం జరిగింది తప్ప, ఎందుకంటే లేదు వాలంటీర్ల గురించి ఇప్పటివరకు ప్రస్తావన రాలేదు.
అంటే వాలంటీర్లు తొలగించం.
వాలంటీర్ని వీళ్ళకి జీతాలు పెంచుతామని చెప్పని, ఎందుకంటే పూర్తి స్థాయి వైసీపీ కార్యకర్తల వాళ్ళు ఇవాళ వాళ్ళ ద్వారా ప్రతి యాభై ఇళ్లకు సంబంధించిన పూర్తి స్థాయి డేటా ప్రభుత్వం సేకరించి పెట్టుకొని ఉంది. వాళ్ళ వ్యక్తిగత గోప్యతకు కూడా భంగం కలిగేటువంటి డేటా మొత్తం సేకరించి పెట్టుకుంది. వాళ్ళ రాజకీయపరమైన అభిప్రాయాలు ఏంటనేది కూడా తెలుసుకుని ప్రభుత్వం దగ్గర డేటా మొత్తం సేకరించి పెట్టుకుంది. ఇటువంటి సందర్భంలో ఈ వాలంటీర్లు సంక్షేమ పథకాల ఎంపికదారులుగా, సంక్షేమ పథకాల పంపిణీదారులుగా ప్రతి ఇంటితో పరిచయం ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఆయా ఇళ్లతోటి ఏర్పడిన ఇంటిమసి దృష్ట్యా వాళ్ళ వాళ్ళకున్న రాజకీయ ప్రయారిటీస్ ఏంటనేది తెలుసు కాబట్టి ఎవరిని ఏ విధంగా ప్రలోభ పెట్టడానికి ఆస్కారం ఉంటుంది అనేది వీళ్ళు చాలా కీలకమైన వ్యక్తులు. అంటే ఒక ప్రాపర్ టూల్ అనమాట ఇవాళ నాయకులకి. వీళ్ళ ద్వారా ప్రతి యాభై ఏళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. మైక్రో లెవెల్లో పోల్ మేనేజ్మెంట్కి ఆస్కారం ఉంటుంది. రేపటి రోజున డబ్బు పంపిణీ వ్యవహారం ఉంటుంది. ప్రతిపక్ష పార్టీల మీద పోలీస్ మానిటరింగ్ ఉంటుంది. వీళ్ళు ప్రభుత్వ వాలంటీర్స్ కదా, వీళ్ళ ద్వారా డైరెక్ట్గా ఏ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్కు వెళ్ళినట్టుగా వీళ్ళు వెళ్ళి ఓటర్కి డబ్బులు కూడా ఇచ్చేసేయగలుగుతారు. అంటే ఆ సాధనంగా వీళ్ళు ఉపయోగపడతారు. ఆ దిశగా వీళ్ళని వాడుకోవటానికి వీళ్ళని మచ్చిక చేసుకుంటున్నారు. అంటే గత నాలుగు సంవత్సరాల పది నెలల వీళ్ళ పదవీ కాలం ఒక ఎత్తు, ఈ రెండు నెలల పది వీళ్ళ పదవి బాధ్యతలు ఒక ఎత్తు. ఈ రెండు నెలల పదవి బాధ్యతలు వచ్చేటప్పటికి సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఎంపికో సంక్షేమ పథకాల పంపిణీయో కాదు, కేవలం పోల్ మేనేజ్మెంట్ కోసం వైసీపీ పార్టీకి మైక్రో లెవెల్లో దిగువ స్థాయిలో సూక్ష్మ స్థాయిలో పనిచేయటానికి కా పనికొచ్చే ఒక సాధనాలు వీళ్ళు. వీళ్ళని అడ్డుపెట్టుకొని ఓటర్లను ప్రభావితం చేయడానికి, ప్రలోభ పెట్టడానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీకు ఇన్ని పథకాలు ఇచ్చింది, మీకు ఈ విధమైన సంక్షేమాన్ని అందిస్తుంది, ఆయన డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా మీకు ఈ లబ్ధి చేకూర్చున్నారు, మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తే మీకు ఇంతకంటే మెరుగైన సంక్షేమాన్ని అందిస్తారు అని చెప్పని వీళ్ళు క్యాంపెయిన్ చేయాలి రేపు ఇల్లు ఇల్లు తిరిగి వీళ్ళకున్న యాక్సెస్ దృష్ట్యా అందుకు వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంతేగాని అక్కడ ప్రతిపక్షాలు ఆక్షేపణ తెలపడం కారణం ఏంటి అంటే, వీళ్ళు ప్రభుత్వం నుంచి జీతం తీసుకుంటున్నారు. వైసీపీ పార్టీ వాళ్ళకి జీతం పే చేస్తుంటే ఎవరు ఆ అభ్యంతర పెట్టరు, ఆక్షేపించరు. ప్రభుత్వ ధనంతో వాళ్ళు చలామణి అవుతున్నారు. ఇవాళ వైసీపీ కార్యకర్తలు అయినా సరే ఇవాళ ప్రభుత్వానికి బాధ్యులుగా వాళ్ళు ఉన్నారు, వైసీపీ పార్టీ బాధ్యులు కాదు వాళ్ళు. అటువంటి సందర్భంలో ప్రజలు కట్టిన పన్నుల నుంచి జీతం తీసుకుంటా ఒక పార్టీకి కార్యకర్తలు వాళ్ళు పనిచేయడానికి సిద్ధపడినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని ఆ విధుల నుంచి దూరం చేయాలని చెప్పని ఆక్షేప ఆ ఆక్షేపణ తెలియజేయడంలో తప్పులేదు. అదే వైసీపీ పార్టీ కనుక వాళ్ళని పోషించుకుంటున్నప్పుడు ఎవరికి వాళ్ళని ప్రశ్నించడానికి ఆస్కారం ఉండేది కాదు. కానీ వాళ్ళ ప్రజాధనంతో దాదాపుగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక్కొక్క నెలకి రెండు లక్షల అరవై వేల మంది ఇంటూ ఐదు వేలు అంటే నూట ముప్పై కోట్ల రూపాయలు జీతానికి ఇస్తున్నారు. ఇది కాకుండా ఒక్కొక్కరికి రెండు వందల రూపాయలు సాక్షి పత్రిక కొనుక్కోవడానికి ఇస్తున్నారు. అంటే దాదాపుగా ఒక్కొక్కరికి ఐదు వేల రెండు వందల రూపాయలు. మొన్న ఏడు వందల యాభై రూపాయలు జీతం పెంచారు ఇప్పుడు కొత్తగా. దాదాపుగా ఇప్పుడు ఆరు వేల రూపాయల వరకు వాళ్ళకి గిడుతుంది. ఇవి కాకుండా వీళ్ళని మానిటర్ చేసే ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీకి అరవై ఎనిమిది వేలకు అరవై ఎనిమిది కోట్ల రూపాయలు సంవత్సరానికి ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెడుతున్నారు. అంటే దాదాపుగా ఒక సంవత్సరానికి పదహారు వందల కోట్ల రూపాయలు పైగా ఖర్చు అవుతుంది. ఈ ప్రకారం చూసుకుంటే ఈ ఐదు సంవత్సరాల పరిమి కాల పరిధిలో ఎనిమిది వేల కోట్ల రూపాయలు వీళ్ళ కోసం ఖర్చు పెట్టింది ప్రభుత్వం. ఇవాళ ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి మీ పార్టీ అవసరాలకు వాడుకుంటాము అని అంటే మీ నాయకులు వాళ్ళని లంచగొండులుగా మార్చి ఇవాళ మీరు వాళ్ళకి బహుమతులు, విందులు, వినోదాలు ఇచ్చి మీరు మీకు అనుకూలంగా పనిచేయించుకునే ప్రయత్నం, మళ్ళీ గతంలో ఎట్లయితే ప్రత్యేక హోదా సాధిస్తా, పారిశ్రామికీకరణ పెంచుతా, వలసలు లేని ఉపాధి కల్పిస్తా అని చెప్పని యువతకు వాగ్దానాలు చేసి ఒక్కదాన్ని నెరవేర్చుకోలేదు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తా అని చెప్పని ఒక్కదాన్ని నెరవేర్చలేదు. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా వీళ్ళకి మీకు రేపు రోజున పదివేల రూపాయలు జీతం చేస్తా, రేపు రోజున అంగన్వాడీ సిబ్బందిని చూసాం మనం, వాళ్ళు రే మూడు వేలు పెంచవయ్యా మగడా అని చెప్పని అహోరాత్రాలు నలభై రెండు రోజులు నలభై మూడు రోజుల పాటు రోడ్లెక్కి దా నిరసనలు, ధర్నాలు వివిధ స్థాయిల్లో వాళ్ళు ఉద్యమాలు చేస్తే వాళ్ళని తొక్కిపెట్టి నారదీశారు, అణిచివేశారు, లాఠీ ఛార్జీలు చేశారు, జైలు పాలు చేశారు. చివరికి అంతిమంగా ఒక్క రూపాయి జీతం పెంచకుండానే వాళ్ళు సమ్మె విరమించుకునే పరిస్థితులు సృష్టించారు. ఇటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు రేపు వీళ్ళకి మాత్రం చేస్తారు అని చెప్పని నమ్మబలికి వాళ్ళని ప్రలోభపరుచుకొని వాళ్ళ ద్వారా ఎన్నికల పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. ఇటువంటి సందర్భంలో ఆ రెండు లక్షల అరవై వేల మంది యువతకు కూడా నా సలహా ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలు నెరవేర్చరు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన ఏ వాగ్దానాన్ని నెరవేర్చలేదు. ఆయన వాగ్దాన భంగం చేసి వాళ్ళ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. ఇటువంటి సందర్భంలో మీరు ఇప్పుడు ప్రజల అభిప్రాయాలకు వ్యతిరేకంగా ప్రజలు మార్పు కోరుకుంటున్న సందర్భంగా మీరు మళ్ళీ తిరిగి తిరిగి అదే అధికార పార్టీ జెండా మోసి అధికార పార్టీ గెలుపుకి దోహదం చేశారు అనంటే ఖచ్చితంగా రేపు రాబోయే ప్రభుత్వానికి మీరే మొట్టమొదటి టార్గెట్గా మారుతారు. కనీసం మీరు ఈ ఎన్నికల్లో ఇంపార్షియల్గా పనిచేస్తే రేపు మిమ్మల్ని కొనసాగించే దిశగా కొద్దిపాటైన ఆలోచన చేస్తారేమో. కాదు అని మీరు వాళ్ళ అధికార పార్టీకి కార్యకర్తలుగానే పనిచేసినప్పుడు పార్టీ మారిన పార్టీ ప్రభుత్వం మారిన మరుక్షణం మొట్టమొదట వేటు పడేది మీ మీదే. అది గుర్తెరిగి దానికి తగిన విధంగా నడుచుకుంటే రేపటి రోజున మీకు మనుగడ ఉంటుంది. కాదు అధికార పార్టీ కార్యకర్తలుగానే మేము పనిచేస్తామనంటే అధికారం కోల్పోయిన నిమిషాన జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా మీకు ఉన్న ఈ ఉద్యోగ అవకాశాలు కూడా పోగొట్టుకొని ఆయనతో పాటు మీరు కూడా ఆయన రాజకీయ నిరుద్యోగిగా మారితే మీరు నిరుద్యోగులుగా మారి కూర్చోవడం ఖాయం.